శ్రీ రామానుజ కథామృతం మొదటి భాగం. ఇందులో వారి అవతారం, బాల్యం గురించి తెలుసుకుందాం.
ఒకప్పుడు శ్రీపెరుంబుదూరు దివ్యక్షేత్రంలో కేశవ సోమయాజీ కాంతిమతి అమ్మాళ్ అనే దంపతులు నివసించేవారు. వారికి సంతానం లేకపోవటం చేత తిరువల్లిక్కేణి శ్రీ వెంకటకృష్ణ పెరుమాళ్లను పుత్రభాగ్యమును ప్రసాదించమని ప్రార్థించారు. ఓ స్వామి, కృపతో మాకు సంతాన ప్రాప్తిని కటాక్షించుము. మేషమాసం ఆరుద్ర నక్షత్రంలో వారికి ఒక అందమైన మగ శిశువు జన్మించాడు. కాంతిమతి అమ్మాళ్ళ అన్నగారైన పెరియ తిరుమలై నంబి ఆ శిశువుకు ఇళయాళ్వార్ అని నామకరణం చేశారు. ఇళయాళ్వార్లు తమ తండ్రి దగ్గరే వేదాభ్యాసం చేయడం ప్రారంభించారు. తర్వాత తంజమాంబతో వారి వివాహం జరిగింది. కొంతకాలం తరువాత వారు అద్వైత విద్వాంసులైన యాదవ ప్రకాశుల దగ్గర వేదాంతం అభ్యసించడం కోసం తిరుప్పుట్కుడికి వెళ్ళారు. ఒకానొక సమయంలో ఇళయాళ్వార్లు తమ గురువులైన యాదవ ప్రకాశుల భుజాలకు తైలమర్దన కైంకర్యం చేస్తుండగా యాదవ ప్రకాశులు చాందోగ్య ఉపనిషత్తులోని ఒక వాక్యానికి ఈ విధంగా అర్థం వివరించడం ప్రారంభించారు. భగవానుడి నేత్రాలు పద్మాల వంటివి, అవి కోతి యొక్క పృష్ఠభాగం వలె ఉండును. ఇళయాళ్వార్లు ఈ వివరణ విని సహించలేక తమ కళ్ళ వెంట కన్నీరు కార్చసాగారు. ఆ కన్నీటి బిందువులు కొన్ని వారి గురువుల యొక్క భుజాల మీద పడ్డాయి. ఎందుకు ఏడుస్తున్నావు? ఈ వాక్యానికి ఇంకొక వివరణ చెప్పగలవా? కపి ఆసం అంటే సూర్యునిచే వికసింపబడినది అని అర్థం. అనగా భగవానుడి నేత్రాలు సూర్యుని చేత వికసింపబడిన పద్మాల వలె ఉంటాయి. ఓహో! ఇళయాళ్వార్లు వేదవాక్యాలకు తగిన వివరణ ఇచ్చారు. ఈ చిన్న బాలుడు తనను తప్పని నిరూపించడం యాదవ ప్రకాశులు సహించలేకపోయారు. వారిని ద్వేషించడం ప్రారంభించారు. యాదవ ప్రకాశ శిష్యులు కొందరు తాము పవిత్ర వారణాసి యాత్రకు వెళ్ళినప్పుడు ఇళయాళ్వార్లను గంగానదిలోకి త్రోసి చంపడానికి నిర్ణయించుకున్నారు. వారు మేము చంపుటకు కుట్ర పన్నారు, కనుక మీరు వెంటనే అడవి మార్గమును తప్పించుకొని వెళ్ళవలను అని ఇళయాళ్వార్ల పిన్నమ్మ కొడుకు యాదవ ప్రకాశుల శిష్యులు అయిన గోవింద భట్టర్ వారి కుట్రను వివరించారు. అడవి మార్గం నుంచి తప్పించుకోవడానికి ఇళయాళ్వార్లకు సాయపడ్డారు.
అడవిలో ఇళయాళ్వార్లు మిక్కిలి ఆకలి దప్పులతో అలసిపోయి ఒంటరిగా దారి తప్పి ఎటు వెళ్ళాలో తెలియక కూర్చున్నారు. అప్పుడు అక్కడ ఒక బోయ దంపతులు వచ్చారు. నీవెవరు? ఈ అడవిలో ఎందుకు ఒంటరిగా ఉన్నావు అని అడిగారు. నేను ఇళయాళ్వాణ్ణి. నేను దారి తప్పిపోయాను. మా ఊరికి తిరిగి వెళ్ళాలి. ఆ బోయ దంపతులు ఇళయాళ్వార్లను తమతో రమ్మని పిలిచారు. మేము కూడా దక్షిణ దిశగానే వెళుతున్నాము, రా, మనమందరము కలిసి నడుద్దాము. ఆ బోయవాని భార్య ఇళయాళ్వార్లని తన దప్పిక తీర్చుకోవడానికి నీళ్లు తీసుకురమ్మని అడిగింది. నేను మీ కొరకు నీళ్లు తెస్తాను, దయచేసి మీరు ఇక్కడే ఉండండి. ఇళయాళ్వార్లు నీళ్లతో తిరిగి వచ్చేసరికి ఆ బోయ దంపతులు కనిపించలేదు. ఇళయాళ్వార్లు అక్కడ నుండి కొంత దూరం నడిచి వస్తుండగా ప్రజలు తిరుగుతూ కనిపించారు. స్వామి, ఇది ఏ ఊరు? ఈ పుణ్యకోటి విమానం చూచి కూడా ఇది గొప్ప క్షేత్రమైన కాంచి అని తెలుసుకోలేకపోయావా? తన ఊరికి తనను చేర్చడానికి ఆ బోయ దంపతుల రూపంలో వచ్చిన పెరుమాళ్ళు మరియు పిరాట్టి యొక్క ఔన్నత్యాన్ని ఇళయాళ్వార్లు తెలుసుకున్నారు. వారు అక్కడే కాంచీపురంలోనే ఉండి దేవపెరుమాళ్లకు కైంకర్యం చేయాలని నిర్ణయించుకున్నారు.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app KOYIL app download చేయండి. మా website address koyil.org, KOYIL.org.